Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నెల్లూరు జిల్లా పెద్దపవనంలో అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరియు స్థానిక శాసనసభ్యులు ఇట్లూరు నాగేశ్వరరావు ఆకస్మిక తనిఖీలు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి బాలికల విద్యా భద్రత, ఆరోగ్యంపై మా ప్రత్యేక శ్రద్ధ. బాలిక అంటే వధువు కాదు, చదువు. గురుకుల్లో బాలికలకు డిగ్రీ కోర్సు తీసుకువస్తామని తెలిపిన మంత్రి పేద పిల్లలు సమాజంలో గొప్ప స్థాయికి ఎదగాలన్నదే చంద్రబాబు నాయుడు లక్ష్యమన్న మంత్రి డాక్టర్ డోల బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు.
ఆర్ఎంపీ దగ్గరకు వచ్చిన హాస్పిటల్ వదిలిపోయిన తర్వాత లాభం లేదని బతుకుతుందంటే, అందువల్ల చిన్న సమస్య వచ్చినా కావాలి హాస్పిటల్ తీసుకోవాలి. మీకేదైనా అవసరమైతే మీ డీసీ, ప్రిన్సిపాల్ డీసీఓతో అవసరమైతే కలెక్టర్ ఇన్వాల్వ్ చేసి చర్యలు తీసుకుంటాం. ఈ నాలుగు నెలల్లోనే పది మంది ప్రాణాలు కాపాడాం మేము. అవి చాలా తీవ్రమైన రోగులు. వాస్తవంగా మా ఇన్వాల్వ్మెంట్ లేకపోతే పది మంది వాళ్ళ తల్లులు శోకంతో ఉండేవాళ్ళే. ఇంత చేస్తున్నాం, మీ మంచి కోసం చేస్తున్నాం, కష్టపడి చదవాలని కోరుతున్నాం, మీ ఆరోగ్యం కోసం చూస్తున్నాం. పాములు కరుస్తున్నాయి, ఎలుకలు కరుస్తున్నాయి, కుక్కలు కరుస్తున్నాయి. అందువల్ల స్టాఫ్ కూడా ఒకటే చెప్తున్నానమ్మా, సెక్యూరిటీ, శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. అంటు వ్యాధులు వస్తాయి. మీ మేడమ్స్ పడుకుంటున్నారా? ఒకళ్ళ ఇద్దరు ముగ్గురా? ఒకళ్ళు నిజం, ఇద్దరు అనేది అసత్యం. అబద్ధాలు చెప్పకూడదు టెన్త్ క్లాస్ జూనియర్ పిల్లలు.